పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన హార్ట్ అటాక్ సినిమాలో నితిన్ సరసన హీరోయిన్గా చేసింది adha sharma. ఆ సినిమా తర్వాత ఆమెకు వరుస ఆఫర్స్ వచ్చేస్తాయి, లైఫ్ మారిపోతుందని అంతా భావించారు. అయితే అది తప్పే అని అతి కొద్ది రోజుల్లోనే తేలిపోయింది. ఆ తర్వాత అడపాదడపా కొన్ని తెలుగు సినిమాలు కనిపించినా కలిసొచ్చిందేమీ లేదు. దానికి తోడు అదాకి ప్రస్తుతం సినిమా అవకాశాలు తగ్గాయి. ఈ నేపథ్యంలో ఆమె ఒక సెక్స్ కామెడీలో నటించడానికి ఓకే చేసింది. మ్యాన్ టు మ్యాన్ టైటిల్తో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో లింగ మార్పిడి చేసుకున్న మగాడి పాత్రలో adha sharma కనిపించబోతోంది. పుట్టుకతోనే పురుషుడైన ఆమె లింగ మార్పిడిని చేసుకుని స్త్రీగా మారుతుంది. నవీన్ కస్తూరియా adha sharma భర్త పాత్రలో కనిపించబోతున్నాడు. adha sharma అందం చూసి ప్రేమించి పెళ్లి చేసుకున్న నవీన్ కస్తూరియా ఆ తర్వాత అసలు విషయం తెలుసుకుంటాడు. స్త్రీగా మారిన ఒక మగాడిని పెళ్లాడిన అతడు ఎలా రియాక్ట్ అయ్యాడు అనేది కామెడీగా చూపించబోతున్నట్లు బాలీవుడ్ బొగట్టా.
ఎవరన్నా అట్లా చూసేప్పుడు అట్లా ఎవరన్నా చూస్తే ఎంత లైట్గా ఉంటుంది కదా, లేచిన పడ్డ పడిపోతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.